Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician, Krupa Children's Clinic, Nirmal. So మీ పిల్లలకి ఎండాకాలంలో మూత్రంలో మంట వస్తుంది కదా, మంట మంట. సో యూరిన్ పోస్తూ ఉంటే మంట అంటారు. ఎందుకు అంటారు అంటే మీరు నీళ్లు తక్కువ ఇచ్చినా లేదా మీ పిల్లలు ఎండాకాలంలో ఎండలో కొంచెం ఆడినా కూడా వాటర్లో నుంచి బాడీలో నుంచి ఇన్విజిబుల్ వాటర్ లాస్ ఎక్కువైపోయి బాడీలో వాటర్ తగ్గి కిడ్నీకి బాగా తక్కువ వాటర్ రావడం వలన కిడ్నీ ఏం చేస్తుంది అంటే ఆ ఉన్న యూరిన్ని మొత్తం తక్కువ మొత్తంలో తయారు చేస్తుంది. కాబట్టి యూరిన్ పచ్చగా అవుతుంది. ఓకే, పచ్చగయ్యే మూత్రము యూరిన్ ఎక్కువ అసిడిక్ మూత్రం ఉంటుంది, హై ఆస్మోలాలిటీ ఉంటుంది, యూరిన్ వాల్యూమ్ కూడా తగ్గుతుంది. ఓకే, సో ఈ రా ఈ పచ్చటి మూత్రం పోవడం వల్ల వాడికి మంట మండుతూ ఉంటుంది, స్కిన్ అనేది మంట మండుతూ ఉంటుంది. అయితే ఈ యూరిన్లో రెండు సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి, urine crystal identification and analysis by Pratap Kumar Simhadri. So వీళ్ళు రీసెర్చ్ పేపర్లో ఏం చెప్తారు అంటే, so physiological factors influencing kidney stone formation include high urine osmolality and low urine volume. So మీ మూత్రం చిక్కగా వస్తుంది అని అంటే ఆ చిక్కటి మూత్రంలో కాల్షియం అనేది గడ్డలు కట్టి కాల్షియం అనేది గడ్డలు కట్టి కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అంటే స్టోన్స్, కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఓకే, ఇది number one risk. Number two risk, ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి, ఇది పబ్మెడ్లో పబ్లిష్ అయింది. సో బ్యాక్టీరియల్ అడెషన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. So bacterial adhesion even still influenced by the high osmolality and P H అని ఉంది. అంటే చిక్కటి మూత్రం పోవడం వలన ఈ బ్యాక్టీరియాస్ ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని పిలి అని కొన్ని అడెషన్ అడెషన్ అంటే అంటుకోవడానికి, మన మూత్రపిండంకి అంటుకోవడానికి కొన్ని దారాల్లాగా ఉంటాయి, వాటిని పిలి అంటారు. సో ఈ అడెషన్ అనేది చిక్కటి మూత్రంలో ఎక్కువ జరుగుతుంటుంది కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్లకి ఎక్కువ లోనయ్యే ఛాన్సు ఈ పచ్చటి మూత్రంలో ఉంటుంది. సో మీ పిల్లలకి ఈ ఎండాకాలం బాగా వాటర్ ఇవ్వండి. So kidney stone formation number one, number two bacterias అన్ని చక్కగా బ్లాడర్కి అంటుకొని యూరిన్ ఇన్ఫెక్షన్ విపరీతంగా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, సో మీ పిల్లలకి బాగా వాటర్ ఇవ్వండి, ఎండలో తిప్పొద్దు. మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న long videos and short videos అన్ని చూడండి. Thank you.